నేన ఈశ్వరుడను, నేన సూత్రాత్మను, నేన విరాజుండ, నేన బ్రహ్మ, నేన రమేషుండ, నేన ఉమేషుండ, నేను వాక్సతి లక్ష్మి, నేన గిరిజా, నేన శశాంకుండ, నేన మీనాంకుండ, నేన స్త్రీ పురుషులు, నేన పులుగు, నేన కిరాతుండ, నేను సత్కర్ముండ, నేన గిరులు నదుల్నేన పనులు, నేన గిరులు నదుల్నేన వనులు. తాలిమిని చూడగా గొడ్డురాలి బిడ్డ నేనుగాని పదార్థము లేనలేదటంచు నుడివితి గీతగా మంచుమలకు పులకరించడు మేనద్ది తలంచుకొన్నా మాతగాయత్రి భక్త సంపత్ప్రదాత్రి, మాతగాయత్రి భక్త సంపత్ప్రదాత్రి.